శుభమస్తు. ప్రియమైన ప్రేక్షకులకు వినాయక నిమజ్జనం సందర్భంగా వినాయకుడి అనుగ్రహం తప్పక లభించుగాక అని కోరుకుంటూ నిమజ్జన విశేషాంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆకాశస్యధిపో విష్ణు అని ఒక ప్రమాణం. ఆకాశానికి అధిపతి విష్ణువు, అగ్నిస్వరూపం పార్వతీదేవి, తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం, అందుకే వేదం ఇలా. వాయువుకు సూర్యుడు ప్రతీక, భూమికి శివుడు ప్రతీక, నీటికి వినాయకుడు ప్రతీక. ఇలా పాంచభౌతికములతో ఈ ప్రపంచం ఏర్పడింది, దేహం కూడా ఏర్పడింది. ఏర్పడిన దేహం ఏనాటికైనా ఒకనాడు మళ్ళీ అంతం కాక తప్పదు. పూజించిన ఆ ప్రతిమ ఈరోజు కాకపోతే రేపైనా మనం నిమజ్జనం చెయ్యాలి. ఆ రోజు ఈరోజు అనంత పద్మనాభ చతుర్దశి వ్రతం. ఈ వ్రతాన్ని శీల, కౌండిన్యుడు అనే దంపతులు ఆచరించారు. శీల ఈ వ్రతాన్ని ఆచరించడంతో విశేషమైన ధన సంపదలు పొందగలిగింది. భర్త ఆమె చేతికి ఉండే తోరాన్ని చూచి అహంకారంతో ఆ తోరాన్ని పీకి మంటలలో వేయగా శీల భయంతో ఆ మంటలలో చెయ్యి పెట్టి తోరం తీసుకొని పాలల్లో తడిపి భద్రంగా దాచుకున్నది. కానీ అపరాధం చేసినందువలన కౌండిన్యుడికి సకల సంపదలు తొలగిపోయాయి. దుఃఖంతో అనంతుడెవరు అంటూ అడవులలో పడి తిరుగుతూ ఉండగా ఒక్క పక్షి కూడా వాలనటువంటి పెద్ద మామిడి పండ్ల చెట్టును చూచాడు. అలాగే చుట్టూ గడ్డి పచ్చిక, కానీ తినకుండా స్తబ్దంగా ఉన్నటువంటి ఒక ధేనువును చూచాడు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక ఏనుగు కూడా కనిపించింది. అలాగే ఒక కొలనులో నుంచి మరి ఒక కొలనులోనికి నీరు వస్తూ పోతూ ఉండడం, ఈ చిత్రాలన్నీ చూచాడు. తర్వాత అనంతుడి దర్శనం అయ్యింది. కౌండిన్యుడు ఆ అనంతుడిని ఈ విశేషాలేమిటి అని ప్రశ్నించగా, వచ్చిన చదువు ఒకరికి చెప్పకపోతే అడవిలో కనీసం ఒక పక్షి కూడా ఆశించినటువంటి మామిడి చెట్లు పండు ఆ వృక్షంగా బ్రతికి నిరుపయోగంగా నిరర్ధకంగా జీవితాన్ని గడుపుతాను అనే బోధ ఇందులో ఉంది అన్నాడు అనంతుడు. అలాగే అన్నదానం చేయని కారణం చేత చుట్టూ గడ్డి ఉన్నా కూడా తినలేని గోవు, సమస్త సంపదలు ఇతరులకు దానం చేసినవి మళ్ళీ తానే లాక్కొని అధికారంతో ఆశించి ఇవి నావి అంటూ ప్రయత్నించిన కారణంగా ఏనుగు జీవితం, మంచి చెడులు తెలుసుకోకుండా జీవించడం నీరు అలా, ఇలాంటి ఉపమానాలతో అనంత పద్మనాభ కథను ఈ రోజున మనం పాటిస్తాం. పద్నాలుగు పడగలతో పద్నాలుగు లోకాలకు ప్రతీకాత్మకంగా ఉండే విష్ణువును వినాయక రూపంలో కూడా ఈ రోజునే అర్చిస్తూ ఉంటాం. అర్చించిన అనంతరం స్వామిని నిమజ్జనం చెయ్యాలి. నిమజ్జనం చేసే సమయంలో ధర్మాన్ని అనుసరించాలి, భక్తి ప్రపత్తులను ప్రకటించాలి. ఇన్ని రోజులు భక్తి శ్రద్ధతో వినాయకుడిని పూజించిన మనం ఎంత నిర్లక్ష్యంగా ఆ ప్రతిమను నీటిలో నిమజ్జనం చేస్తున్నామా అన్న విషయం గమనించే అంశం అవుతున్నది. మన మన గృహాలలో ఉండే వినాయకులను మన ఇంటిలోనే చిన్న బకెట్టులో లేక చిన్న స్తంభాళములో ఒక పాత్రలో నీరు నింపి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఈ ప్రతిమని అందులో నిమజ్జనం చేసి మరుసటి నాడు ఆ ప్రతిమ అవశేషాలను చిదిమి ఆ నీటిని ఆ ప్రతిమలో నుంచి వచ్చిన మట్టిని మన ఇంటిలో మనం పెంచుకునే మొక్కల పాదులకు అందించినట్లయితే పుష్పిస్తాయి, ఫలిస్తాయి. వినాయకుడి అనుగ్రహం మన ఇంట్లో ఉంటుంది. అలాగే నిమజ్జనం చేసే సమయంలో అర్చనలో వినియోగించిన పత్రిని భద్రంగా మేడపైన ఉంచి ఆరబెట్టి ఎరువుగా మార్చి మన మొక్కలకే మనం వినియోగించవచ్చు. పూజించినాం కాబట్టి భక్తి శ్రద్ధతో వాటిని నిర్లక్ష్యపరచకుండా మళ్ళీ సద్వినియోగం చేసే బాధ్యత మనదే. శరీరాన్ని చెత్తగా మార్చుకుంటున్నామా, ప్రాణం ఉన్నది కనుక మనది కనుక భద్రంగా చూచుకుంటున్నామా? ఈ ఆలోచనతో వినాయక నిమజ్జనోత్సవాన్ని అనంత పద్మనాభ చతుర్దశి వ్రతంతో కలుపుకొని శాస్త్ర ప్రమాణ పురస్సరంగా నిర్వహిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. వివేకాన్ని అనుగ్రహించమని వినాయకుడిని ప్రార్థిద్దాం. గణపతి బబ్బా మోరియా అగలే బరస్తు జల్దీ ఆ గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. లోకా సమస్తాః సుఖినో భవంతు. మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.